Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు చేతుల మామిడికాయ పట్టుకుందాం అనుకుంటున్నా. అయితే మనము ఈ సీజన్లో మనకు ఎప్పుడు మామిడికాయలు దొరుకుతాయి కదా, మన తర్వాత మనకు దొరికాయి. ఉన్నప్పుడే అన్ని రకరకాలుగా చేసుకొని తినాలి. మామిడికాయ తొక్కు, మామిడికాయ జ్యూసు చేసుకొని తాగుతాం, తింటాం కదా. అయితే ఈరోజు నేను పానకం చేస్తున్నా, మామిడి పండ్ల పానకం పూరీలు చేస్తున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము మామిడి పండ్ల పానకం చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూపెడతా రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం ముందుగా పూరీలు చేసుకుందాము. పానకం కోసము పూరీలకు నేను పూరీల పిండి తీసుకున్నా, ఒక హాఫ్ కేజీ తీసుకున్నా, 3 కప్పులు అయింది. మనం ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఇంకెక్కువైనా తీసుకోవచ్చు, మామిడి పండు ఎక్కువ తీసుకోవచ్చు. నేను కిలో మామిడికాయలు తీసుకున్నా. తర్వాత కొంచెం అంతా గోధుమ రవ్వ పోసుకుందాము. కొంచెం అంతా గోధుమ రవ్వ పోసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు. పూరీలు సూపర్ ఉంటాయి. మనం కొద్దిగంతా ఉప్పు వేసుకుందాం, కొంచెం అంతా ఉప్పు వేసుకుంటే కూడా మంచిగా ఉంటాయి. ఇవి ఏమో చక్కెర నీళ్ళు. మనం ఇట్లనే చక్కెర వేస్తే అంత చక్కెర చక్కెర ఉంటుంది కదా, అట్లా వేయకుండా ఇట్లా నీళ్ళలో కలిపి వేసుకోవాలి. ఇప్పుడు చక్కెర వేసుకుంటే పూరీలు అనేది మంచిగా వంగుతాయి, మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇట్లా మనము ఇవన్నీ పోసుకున్నాక ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఒకసారి ఇట్లా ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత నూనె పోసుకుందాం, ఒక పావు నూనె పోసుకుందాం. నూనె పోసుకుంటే మంచిగా వస్తాయి, అందుకోసమే కొంచెం అంతా పోసుకోవాలి. వట్టిదే అసలు వేడి వేడి చేసింది కాకుండా వట్టిదే పోసుకోవాలి. ఇట్లా ఇవంతా మంచిగా కలుపుకుందాం ఒకసారి. ఇట్లా మనం గోధుమ రవ్వ, ఉప్పు, నూనె వేసినాం కదా, ఇవన్నీ మంచిగా ఇట్లా పిండికి మంచిగా కలిసేదాకా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా లేకపోతే ఇక అట్లనే మనం డైరెక్ట్ నీళ్ళు పోసినాం అనుకో, అన్ని కలవాయి అన్నట్టు. ఒక్కొక్కడ ఉప్పు అంతా అట్లనే ఉంటుంది, మంచిగా ఉండదు. ఇట్లా ఒకసారి కలుపుకోవాలి ఇట్లా మంచిగా. ఇప్పుడు కొన్ని కొంచెం నీళ్ళు పోసుకుంటే కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ కలుపుకుందాం. ఒకేసారి పోసుకోవద్దు నీళ్ళు, మళ్ళీ మనకి పలచగా అయితే మనకి పూరీలు అనేది మంచిగా రాదు. ఇట్లా కలుపుకోవాలి పిండి. చూసిరా, ఇట్లా మంచిగా మెత్తగా, బాగా పలచగా కాకుండా బాగా మెత్తగా కాకుండా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ కవర్ ఒకటి తీసుకొని ఇందులో వేసుకుందాం. ఇది పిండి కవరే, ఏం కాదు. కవర్లు వేసి పెట్టుకుంటే మంచిగా నానుతుంది మనకు పిండి అన్నది. మళ్ళీ పూరీలు కూడా మంచిగా వస్తాయి కాబట్టి ఇట్లా కవర్లు వేసి పెట్టుకోవాలి. మనం అట్లనే పెట్టినాం అనుకో, గిన్నె పెట్టి కప్పినా కానీ కొంచెం ఎండిపోయినట్టు అవుతుంది, మంచిగా ఉండదు. ఇట్లా కవర్లు వేసి పెట్టుకోవాలి. ఇట్లా ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని మామిడి పండ్ల పానకం చేసుకుందాం. ఇప్పుడు మనం పూరీల పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మామిడి పండ్ల పానకం చేసుకుందాము. ఇట్లా మామిడికాయలు ఇవి కేజీకి 4 వచ్చినాయి. ఒకసారి ఇట్లా చేతులతోని మంచిగా ఇట్లా మెత్తగా చేసుకోవాలి. ఫస్టే మనము ఇట్లనే డైరెక్ట్ తీసినాం అనుకో రాదు, గుజ్జు అన్నది మంచిగా రాదు. ఇట్లా మంచిగా చేతులతో ఇట్లా అనుకోవాలి ఇట్లా.
అంటుంటేనే వచ్చేస్తుంది. మంచిగా రెడ్గా ఉండాలి మనకు మామిడి పండ్లు. ఇట్లా తెల్ల తెల్లగా ఉన్నాయి అనుకో పుల్లగా ఉంటాయి కాయలు, మంచిగా ఉండవు. ఇట్లా ఇది ఇప్పుడు మనం చేతులతోనే ఇట్లా పిసుకుంటూ ఇట్లా అనుకోవాలి. ఇట్లా దీని గుజ్జంతా తీసుకోవాలి మంచిగా. ఇట్లా మన దగ్గర ఉన్నాయన్ని మామిడి పండ్లు ఇట్లనే చేసుకుందాం. మంచిగా చేతులతోని ఇట్లా మంచిగా దాన్ని మనం నలువ ఇట్లా మంచిగా చేతులతోనే అనాలి. ఇట్లా మంచిగా మంచిగా ఇలా రసం కూడా మంచిగా వెళ్తుంది అన్నట్టు. మనం ఇట్లా చేతులతో అనలేదనుకో రసం మంచిగా వెళ్ళదు. మంచిగా వెళ్తుంది చూసారా, మంచిగా ఇట్లా పండినాయి, మంచిగా వండినాయి కాబట్టి మంచిగా వెళ్తుంది రసం. ఇప్పుడు మామిడి పండ్ల గుజ్జు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పొట్టు పిక్కలు ఉంటాయి కదా, ఇట్లా మళ్ళీ మనం నీళ్ళల్లో వేసుకొని, ఇవి వేరే నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళలో వేసుకొని మంచిగా ఇట్లా ఒకసారి మంచిగా ఇట్లా పిసుకోవాలి. మంచిగా ఇట్లా పిసికిన నీళ్ళు ఇట్లా పోసేసుకోవాలి. మంచిగా చిక్కగా వెళ్తేనే తీసుకోవాలి. మనం పలస ఇంకా కొంచెం నీళ్ళు పోసి ఇట్లా మనకు నీళ్ళు కొద్దిగా కావాలనుకుంటే కొంచెం పోసుకోవచ్చు, బాగా కావాలంటే ఇది మనము ఈ పిక్కలు మంచిగా ఇట్లా మంచిగా దీని గుజ్జంతా పోయేదాకా అనుకోవాలి. ఇట్లా అనుకున్న తర్వాత నేను మళ్ళీ చూపెడతాను మంచిగా. ఇప్పుడు మనము పానకం తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం కొంచెం అంతా ఇలాచీల పొడి కొంచెం అంతా, తర్వాత ఒక 2 చెంచాలు కొబ్బరి పొడి. కొబ్బరి పొడి అయితే మస్తు టేస్ట్ ఉంటుంది మామిడి పండ్ల పానకము. ఇక చక్కెర ఒక 3 పావులు వేసుకుందాము. మనకు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. నేను 3 పావులు వేసిన. మనం తర్వాత అయినా చూసి వేసుకోవచ్చు, తీయ పుల్లగా ఉంటే కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఇట్లా కలుపుకుందాం మంచిగా. నేను ఇది మిక్సర్ జ్యూస్ వాడతలేను, ఇట్లనే చేసేస్తున్నా. ఇట్లయితేనే మంచిగా ఉంటుంది. మనము మిక్సర్లో జ్యూస్ పట్టినాం అనుకో అది మళ్ళీ జ్యూస్ లాగా అయిపోతుంది, పానకం లెక్క ఉన్నది కాబట్టి నేను వాడతలేను. ఇట్లనే మంచిగా ఉంటుంది మనకి, తిన్నా కానీ మంచిగా కడుపు నిండా తినబుద్ధి అవుతుంది. ఇక అదైతే చేసుకుంటే జ్యూస్లా మనం పూరీలు అద్దుకొని తిన్నట్టే ఉంటుంది కాబట్టి అట్లా వాడతలేను. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇవి వేసుకున్నాం కదా, చక్కెర ఇలాచీల పొడి కొబ్బరి పొడి వేసుకున్నాం కదా, ఇది మంచిగా కలుపుకుందాం. ఇట్లా మస్తు ఉంటుంది మనకు పూరీలల్లా కానీ మనకు దోశల మళ్ళీ పోలీలల్లా సూపర్ ఉంటుంది. మనం ఏది చేసుకోవాలంటే అది చేసుకోవచ్చు. మనకి ఏది చేసుకున్నా ఇప్పుడు ఈ సీజన్లోనే చేసుకోవాలి. ఇక తర్వాత వర్షాలు పడ్డాక మనకు చేసుకోరాదు, పురుగులు పడతాయి. ఇక మామిడి పండ్లు మంచిగా ఉండవు. ఇక మనకు ఇప్పుడే చేసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకొని మనం పూరీలు చేసుకుందాం. మనం ఇప్పుడు పిండి కవర్లోకి వెళ్ళి తీసి ఇట్లా కలుపుకుందాం. ఒకసారి విసుకో ఇట్లా చేతితో మళ్ళీ ఒకసారి ఇట్లా మంచిగా విసకాలి. ఇట్లా మంచిగా విసకాలి. పిసుకుతే మంచిగా వస్తాయి పూరీలు, మంచిగా వంగుతాయి. ఇట్లా మంచిగా విసికి చిన్న చిన్న బాల్లాగా తీసుకోవాలి కొంచెం అంతా.
బాల్లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. మనం బాగా నూనె వేడి చేసుకోవాలి. ఇట్లా ఇవి చేసుకున్న తర్వాత పూరీలు చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బండ మీద చేసుకుంటున్నా. వంట బండ మంచిదే, మంచిగా కడుక్కుంటాం కాబట్టి చేసుకోవచ్చు. ఇట్లా నూనె అద్దుకుంటూ పూరి చేసుకోవాలి. ఇట్లా మనం ఏ సైజ్ అంటే ఆ సైజు, చిన్నగా అనుకుంటే చిన్నగా, పెద్దగా అనుకుంటే పెద్దగా. కానీ పూరీలు పెద్దగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా పలగకుండా చూసుకోవాలి. ఇప్పుడు తీసుకొని మెల్లగా తీసుకొని కాగుతున్న నూనెలోకి వేసుకుందాం. మంట ఎక్కువ పెట్టుకొని కొంచెం నూనె మంచిగా మసిలితే ఇట్లా వంగుతాయి. మనము చక్కెర రవ్వ పోసినాం కదా, మంచిగా వంగుతాయి. చూసిరా పొంగుతున్నాయి. ఇట్లా వంగితే మనకి పూరీలు మంచిగా వస్తాయి. ఇట్లా మంచిగా ఒక దిక్కు కాలినాక ఒక దిక్కు మనం తింపుకోవాలి. ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. గోధుమ పిండి అయితే కొంచెం ఎర్ర ఎర్రగా వస్తాయి. ఇది పూరీల పిండి కదా, మంచిగా తెల్లగా మంచిగా ఉంటాయి. ఇప్పుడు నేను పూరీలు అన్నీ చేసుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపెడతాను.
మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లా పూరీలాగా పూరీలు చేసుకున్నాము. ఇప్పుడు ఇవి మనము ఒక 10 నిమిషాలు చల్లార పెట్టుకుందాం. చూసిరా మన మామిడి పండ్ల పానకం పూరీలు ఎలా వచ్చింది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇట్లా చేసుకొని తినండి. మనకు ఎప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి రకరకాలుగా చేసుకొని తినచ్చు. మనం ఇంట్లో కూడా ఏమన్నా తినాలి తినాలి అనిపిస్తుంది కాబట్టి ఎప్పుడు ఇట్లా చేసుకొని తినండి, కడుపు నిండా తినండి. ఎవరైనా నచ్చినా కూడా ఇట్లా చేసి పెడితే కూడా మంచిగా తింటారు వాళ్ళు కూడా. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన మామిడి పండ్ల పానకం పూరీలు రెడీ అయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.